సకలైలమ్మ జోహార్ సంతకాడికే బాబా. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.
రజకుల ఐక్యత, జోహార్ చాకలి ఐలమ్మ.
అధ్యక్షులు రాఘవేంద్ర గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన దువ్వరపు రామారావు గారు ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, ప్రముఖ న్యాయవాది శ్రీధర్ గారికి, అలాగనే పొదిలి శ్రీనివాస్ గారికి, గంధం బాబు గారికి, యానాదయ్య గారికి, మరి ఇతర నాయకులు, మరి ఇక్కడ రజక సోదరి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం వేస్తూ ఉంది. మొట్టమొదటిసారి ఇంతమంది ఒక వేదిక పైకి రావడం. ఇది రాజకీయ వేదిక కాదు, ఒక సామాజిక వర్గానికి మనకు మనం చైతన్యం తెచ్చుకోవడం, మనకు మనం ఎక్కడున్నాము మిగతా సామాజిక వర్గాలతో పోల్చుకుంటే, లేదా ఈ సమాజంలో ఎక్కడ ఉండాలి, మనం ఎక్కడ ఉన్నాము, ఎందుకు వెనకపడిపోయి ఉన్నాము, ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి, ఇదే ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా. ఈ భారతదేశంలో మెజారిటీ ఆఫ్ the సామాజిక వర్గాలు చేతి వృత్తుల నుంచి వచ్చిన కులాలన్నీ. ఒకరు ఒక పని చేస్తారు, ఇంకో కులం ఇంకో పని చేస్తుంది. అయితే ఒక పక్క ఈ డిస్క్రిమినేషన్, వివక్షత అనేది సహజంగా ఎప్పటి నుంచో ఉంది. ఈ వివక్షత పోవాలంటే ముందు మన బిడ్డల్ని చదివియాలి. చదువు అన్నిటికంటే ముందు. చదువుకున్న తర్వాత అందరూ అదే కుర్చీ పైన కూర్చుంటారు. మన బిడ్డ ఒక ఐఏఎస్ అయితే ఆయనకు వేరే కుర్చీ వేయరు. మన బిడ్డ ఒక ఐపీఎస్ అయితే ఆయనకు వేరే కుర్చీ కింద వేసి కూర్చోబెట్టరు.
సో ఫండమెంటల్గా ఈ వివక్షత పోవాలంటే డబ్బు సంపాదిస్తే కానీ పోదు, మాత్రమే పోద్ది. సో ప్రతి బిడ్డని ఒక పూట తినినా ఇంకో పూట తినలేకపోయినా ఆ బిడ్డని చదివియడం మనం ప్రథమంగా చేయాల్సిన బాధ్యత. రెండోది, బ్రతకాలి. ఒక వృత్తి మన చేతిలో ఉంది, ఆ వృత్తిలో నైపుణ్యం తెచ్చుకోవాలి. మారుతున్న రోజుల్లో ఎక్కువ భాగం ఈ రజక సామాజిక వర్గం వృత్తిలో వెనకబడిపోయింది. కారణం, ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో వాషింగ్ మిషన్ పెట్టుకొని వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కోవడం. దీనికి ఇంకో కారణం ఏంటంటే, దీంట్లో సగం పాపం ప్రభుత్వాలది ఉంది, సగం పాపం మీదిగానుంది. దీంట్లో ఒక వృత్తి డెవలప్ అవ్వాలంటే ఈరోజు హైజీన్ అయిపోయింది. అదే కాలువలో గలీజ్ నీళ్లు అదే కాలువలో వస్తున్నాయి, ఫ్యాక్టరీలో వ్యర్థాలు అదే కాలువలో వస్తాయి, ఇంకా మిగతా ఈ ఈ డ్రైనేజ్ కాలువ దాంట్లోనే వస్తాయి. ఆ నీళ్లలో మా బట్టలు ఉతికితే ఎవరు వేసుకోవాలి, ఎలా వేసుకుంటారు? సో బేసిక్గా గతంలో ఉండే మంచినీటి కాలువలన్నీ ఇప్పుడు మురికి కాలువలు అయిపోయాయి. సో దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలి. రజకులందరూ ఒక దగ్గర పెట్టి ఒక కామన్ షెల్టర్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై మిషన్స్ పెట్టాల్సిన అవసరం ఉన్నాయి. ఎవరికి అవసరమైన వాళ్ళు వచ్చి అక్కడ ఉతికి దాన్ని అయాన్ చేసుకొని పోయే మోడర్న్ ధోబీ ఘాట్లు కట్టాల్సిన అవసరం ఉంది. అందుకోసమే నేను మేయర్గా ఉన్నప్పుడు మాకు రజకులకి ప్రొవిజన్ లేదు, అందరికీ ప్రొవిజన్ ఉంది. కానీ సభ ప్రజలందరి కోసం నేను కాలువ కట్టగలుగుతాను, రోడ్ వేయగలుగుతాను, ఒక రజకుల కోసం ఫలాంది కట్టడానికి లేదు ప్రొవిజన్. అయినా ఈ నగరంలో ఉండేవాళ్ళు గౌరవంగా బ్రతకాలి, వాళ్ళ యొక్క వృత్తిలో వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఆలోచనతో రెండు కోట్ల రూపాయలు నేను బడ్జెట్ క్రియేట్ చేసి మోడ్రన్ ధోబీ ఘాట్లు, మోడ్రన్ ఒక్కొక్క ధోబీ ఘాట్కి యాభై లక్షల రూపాయలు చేసి ప్రభుత్వానికి చూపిస్తే, ఇది చేస్తే ఇంతమంది బాగుపడతారు, ఇది చేస్తే ఇంతమందికి వృత్తి ఉంటుంది, ఇది చేస్తే ఇంతమంది ఇంకోరి దగ్గర చేయి సాపరు అనేది చూపిస్తామని అనుకోని తయారు చేస్తే ఈ రోజుకు కానీ దాన్ని రెడీ చేయలేదు. మూల పడిపోయి ఉన్నాయి అన్నీ.
బోర్లేసిన పాపానికి పోలేదు. బాధ్యత మనందరిది, ప్రశ్నించాలి. ప్రభుత్వాలు ఉంటాయి, మారతాయి. మొన్న నేను మేయర్ ఉన్నాను, ఇప్పుడు ఇంకోరు ఉంటారు, రేపు ఇంకోరు ఉంటారు. వ్యక్తులతో కాదు, మీరు ప్రశ్నించే వరకు, మీరు అడిగే వరకు మీకు ఏ పనులు జరగవు. మీ జీవితాలు మారాలంటే మీరు మార్చుకోవాలి అనే ఒక ఆలోచన ముందు మీకు రావాలి. మీ జీవితాలు మార్చుకునేదాకా భగవంతుడు కానీ మనకు తోడు ఉండడు. మనం కష్టపడితే దానికి ఫలితం ఇస్తాడు కానీ భగవంతుడు మన పెళ్ళం పళ్ళెంలో పెట్టి ఇవ్వరు. మీ జీవితాలు మారాలంటే ఇటువంటి ఇంకా చాలా సభలు అవసరం. ఇప్పుడు వచ్చినట్టుగా ఏ కార్యక్రమానికి కానీ సామాజిక మీ సమాజానికి సంబంధించింది ఇలాగ వస్తుంటే మీలో నాయకులు ఎదగతారు. నేను నిన్న రాఘవేంద్రకి మొన్న నైట్ నేను ఎక్కడో పోయి పదకొండు గంటలు మా ఇంటి దగ్గర వచ్చారు, మీరు రావాలి అని. ఎక్కడ పెడుతున్నావు? నేను ఇక్కడ పెడతానన్నాడు. ఎందుకు ఆఫీస్లో పెట్టుకో, అంతమంది రారు కదా అని చెప్పాను. ఎందుకు డబ్బులు ఖర్చు ఇవన్నీ ఎందుకు, ఆఫీస్లో పెట్టుకో అని చెప్పా. లేదన్నా వస్తారు అని చెప్పాడు. వెరీ గుడ్ చెయ్యి అన్నారు. నిజంగా ఈరోజు వచ్చారు. ఇలాగా ఇక్కడ రావడానికి మీరు బద్దకిస్తే మీలో నాయకులు తయారవ్వరు. నాయకుల్ని తయారు చేసుకోవాలి. ఈయన ఒక్కడు ఉంటాడు, మీరు వెళ్ళిపోయినా ఉంటాడు. మీరు ఉంటే ఆయనకి నాయకుడు అవుతాడు. ఇంతమంది వస్తే నాయకుడు అవుతాడు, లేకపోయినా ఆయన చదువు ఆయనకు ఉంటుంది, ఆయన బ్రతుకు ఆయనకు ఉంటుంది. మీరు మీ సామాజిక వర్గంలో ఒక నాయకుడు కావాలి అనుకుంటే తయారు చేయాలి, తయారు చేయాలి. ఒక రెండు మూడు దఫాల తర్వాత అది ఆనువాయితగా మీలో నాయకులు వస్తారు. ముందు అయితే మీరు తయారు చేసుకోవాలి. ఒకటే చెప్తున్నా నేను, మీరు ఏ ఏ పార్టీ వాళ్ళు ఎవరున్నా, నేనైతే తెలుగుదేశం అధ్యక్షుణ్ణి ఈ జిల్లాకి. కాబట్టి నా యొక్క మాటలు నా పార్టీ తరపు నుంచి మాట్లాడాల్సిన అవసరంగానే ఉంది. ఈరోజు నేను ఈ రజకుల పైన ప్రేమ ఉంటే నేను కట్టి డబ్బులు ఇచ్చిన దాన్ని పూర్తి చేయకుండా ఆపరు ఇప్పుడు ఉండే ప్రభుత్వం.
మీరు డబ్బులు వేయాల్సిన అవసరం లే, కట్టిన దాన్ని వాళ్ళ చేతికి ఇచ్చే పరిస్థితిలో లేదు. మేము ఆదరణ స్కీమ్లో పనిముట్లు ఇచ్చిన పనిముట్లు తర్వాత ఆ పనిముట్లని ఆపేసిన ప్రభుత్వం మీ పైన ప్రేమ లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇప్పుడు ఉండే ఆర్థిక పరిస్థితి రాష్ట్రంది పదమూడు లక్షల కోట్ల అప్పు. మాకేం సంబంధం అప్పు అనుకుంటారేమో. జగన్ రెడ్డి కావచ్చు, మోడీ కావచ్చు, ప్రింట్ చేసుకోలేరు డబ్బులు. ప్రతి రూపాయి కట్టాల్సింది ప్రజలు. అప్పు ఆయన చేస్తే ఆయన కాదు కట్టేది. ఈరోజు పెట్రోల్ ఉదాహరణ చెప్తున్నా, ఇక్కడ తేడా కర్ణాటకకు మనకు పద్నాలుగు రూపాయలు తేడా ఒక లీటర్ పైన. మనం ఏం పాపం చేశాం? ఏం పాపం చేశాం? ఆ డబ్బులని ఎవరు కడుతున్నారు? ప్రజలు. ఈ రాష్ట్రంలో సగము ఈ వెనకబడిన తరగతులు, కష్టం కార్య కష్టం చేసిన వాళ్ళందరూ మద్యం తాగడం అదొక అదొక ఉపసంహరణం అనుకుంటారు, తప్పు అది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సారాయిని ఆపేస్తానని చెప్పాడా? చెప్పాడా లేదమ్మా? దఫాల వారిగా, తప్పు లేదు, ఒక్క రోజుగా ఆపలేరు ఏది కానీ, ఇది దఫాల వారిగా ఆపేస్తానని చెప్పారు. అయితే రేపు పొద్దున కానీ ఆపొచ్చు ఆయన చెప్పిన మాట పైన. కానీ వచ్చే ఇరవై సంవత్సరాలకి మీ బిడ్డలు, మీ భర్తలు, మీ తండ్రులు తాగే మద్యం పైన వచ్చే ఆదాయం దానిపైన అప్పు తెచ్చున్నాడు ఇరవై వేల కోట్లు. ఎంత? ఇరవై వేల కోట్లు మీరు వచ్చే ఇరవై సంవత్సరాలు తాగితే దానిపైన వచ్చే ఆదాయాన్ని ఆ అప్పుతో క్లోజ్ చేస్తాడు. ఈరోజు మీరు ఇళ్లల్లో ఫ్రిడ్జ్, టీవీ ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకుంటున్నారు కదా, మిక్సీలు, టీవీలు అన్నీ ఈరోజు ఇస్తున్నారు కదా, ఒక పన్నెండు నెలల్లో కట్టుకునేటట్టు. అలాగా సారాయి నుంచి వచ్చే డబ్బులు ఇరవై సంవత్సరాలు ఆయన కడతాడంట. ఇంకా ఏంది దఫాలుగా దఫాలుగా అందరు చచ్చిపోతారు ఆ సారాయి తాగి. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మేము ఒక అన్నా క్యాంటీన్ పెట్టాం, మీ అందరికీ ఎవరికైనా తెలుసో లేదో. అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నం. అది తెలుగుదేశం ఆఫీస్ పక్కన పెట్టుకోలేదండి, ఆసుపత్రి పక్కన, రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, ఆటో నగర్ దగ్గర పెట్టాం, మార్కెట్ పక్కన పెట్టాం. ఇక్కడ ఎవరు వస్తారు? పేదవాళ్ళు, పేద రైతులు, కూలీలు, రైతు కూలీలు, చదువుకొని వచ్చిన పిల్లలు. ఐదు రూపాయలకి అన్నం పెడితే ఆ అన్నంని తీసేశాడండి ఇక్కడ ఉండే రాజు. మిగతా అన్నీ నేను చెప్పను, చాలా కష్టాలు ఉంటాయి. ఒక ఇంటిని, కుటుంబాన్ని నడపాలంటే చాలా కష్టం. ఈ రాష్ట్రాన్ని నడపాలన్నా కష్టమే, ఈజీ కాదు రాష్ట్రాన్ని నడపడం. దానికోసమే అనుభవం కావాలనేది. అయినా పర్వాలే, ప్రజలందరూ ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఘనంగా చేశారు, సంతోషం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, పక్కన తమిళనాడులో జయలలిత ఉందా? చనిపోయిందమ్మా, చచ్చిపోయిందా? నాడు ఇంకా ఏం పెడతాడు మీకు బంగారు నగలు? అన్నం తీసేసిన వాడు. అర్థం చేసుకోవాలి ఎంత. సో మీ అందరికీ చెప్పేది నేను ఒకటే, మీ జీవితాలు మారాలంటే ఒకటి మీ బిడ్డల్ని బాగా చదివియడం, రెండు మీ కులంలోంచి నాయకుల్ని ఏ పార్టీకైనా పోనిండి, నేను చెప్తున్నది నాయకుల్ని తయారు చేయండి అంటున్నాను, పార్టీలు చెప్పట్లేదు. మీ కులం గురించి మాట్లాడడానికి వచ్చాను కాబట్టి చెప్తున్నా. ఇది ఏ పార్టీకి పోయినా మీ కులం నుంచి నాయకులు రావాలంటే ఆయన జోబీలో డబ్బులుంటే చాలవు, మీరు రావాలి బయటికి, మీరు రావాలి. మీరు వచ్చి సభల్లో ఇట్ట కూర్చుంటే ఈ యొక్క సామాజిక వర్గం చూసి గౌరవం వస్తుంది, భయము వస్తుంది. ఇది రాజకీయ నాయకులకి. ఒరే ఇంతమంది ఉన్నారు, వాళ్ళ నాయకుడు వెనక ఉన్నారు, సో ఆ నాయకుడిని మనం జాగ్రత్తగా గౌరవించుకోవాలి, ఈ కులాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మీరందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రజకుల్ని దగ్గర తీస్తున్నింది, తీస్తుంది. కానీ మీకు ఇంకా స్పెసిఫిక్గా ఏం కావాలో అన్నీ మీరందరూ కూర్చొని లాస్ట్ టైం చేసింది యాభై సంవత్సరాలుగా అది చేసాం మేము. యాభై సంవత్సరాలుగా పెన్షన్ జీవో రిలీజ్ చేసాం. అది వీళ్ళు ఇవ్వలే. ఇది ఎలక్షన్. మేము కానీ అన్నీ మీ పనులు చేశామని చెప్పట్లే, చేస్తాం. ఐదు సంవత్సరాల సమయంలో అందరి జీవితాలు మార్చలేరు. ఎప్పుడు కానీ సెకండ్ టర్మ్ తెచ్చుకోవాలి. గతంలో పోయిన సంవత్సరం పోయిన ఎలక్షన్లో ఇంకో టర్ము చంద్రబాబు గారిని తెచ్చుకో ఉంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్టో ఉండేది, ఘనంగా ఉండేది. మనం కానీ ఆలోచించాలి. ఒక చిన్న ఇల్లు కట్టాలంటే సంవత్సరాలు తీసుకుంటున్నాం మనం. ఒక ఈ రాష్ట్రాన్ని ఒక క్యాపిటల్ కట్టి ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగా చేయాలంటే రెండు మూడు సంవత్సరాలు అయిపోదు. అయితే దాన్ని మూలాలు వేయాలి. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి మనం అందరం కలిసి తెలుగుదేశం కోసం కాదు, ఆయన కోసం కాదు, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మనందరి బిడ్డల భవిష్యత్తు కోసం ఒక అనుభవం అయిన వ్యక్తి కావాలి. దానికి ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు is the best choice. కాబట్టి మనందరం కలిసి ఆయన తెచ్చుకుందాం, మన బిడ్డలు భవిష్యత్తు బాగుంటుందని కానీ తెలియచేస్తున్నా. తప్పకుండా ఇప్పుడు రాఘవేంద్ర రెండు చెప్పారు, నెల్లూరులో రజక భవనం తప్పకుండా తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క దీన్ని చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్తాం. రవిచంద్ర ఉన్నారు, సోమిరెడ్డి గారు ఉన్నారు, నారాయణ గారు ఉన్నారు, మేమందరం ఉన్నాము. మేమంతా బీసీ కులాలకి సంబంధించిన వాళ్ళమి. ఈ యొక్క రజక భవనం కానీ మీకు తెలుసో లేదో, ఒక మైనారిటీ దానికి కళ్యాణ మండపం కడితే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఆ లాస్ట్ చిన్న చిన్న పనులు కానీ చేయలేకపోయారు వీళ్ళు. మంచి భవనం కట్టిస్తాము. అలాగనే అన్ని ధోబీ ఘాట్లని రివైవ్ చేస్తాము రివైవ్ చేస్తాము. ఈసారి ఏదైతే మనము ఆదరణ స్కీమ్లో ఇంకొద్దిగా టెక్నాలజీలతో కూడిన ఆ ఐరన్ వేయకుండా టెక్నాలజీతో కూడిన కొన్ని పరికరాలు కానీ ఇవ్వడానికి మేమైతే చంద్రబాబు గారికి సిఫారసు చేస్తామని కానీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.